Hi viewers, red dairy ఎర్రగా ఉండే ఒక డైరీ అండి, అదేనండి. కానీ దానిలో ఈరోజు ఏం చేశాను ఏంటి, అధికారి ఏ రోజు ఏ అధికారి రూల్స్ వైలేట్ చేశాడు, ఏ రోజు ఏ పాలకుడు, that means ఆ రోజున మంత్రో ఎమ్మెల్యేనో ఎంపీనో ముఖ్యమంత్రి తాలూకు వాళ్ళ దగ్గర నుంచి ఏవి తేడా కొట్టినాయి ప్రతిదీ అనమాట ఆ రెడ్ బుక్లో రేవంత్ రెడ్డి రాసుకున్నాడు. దాన్ని చూసి ఇప్పుడు బీఆర్ఎస్లో ఒణిగిపోతా ఉన్నారు. ఆల్రెడీ మల్లారెడ్డి ఆట మొదలైంది. ఇక ఇప్పటికే కొంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు అటు ఇటు ట్రాన్స్ఫర్లు అయిపోయింది. ఇంకా చాలా షఫీల్ చేయాల్సి ఉంది. ఆమె ముఖ్యమంత్రి ఆఫీస్లో చేస్తున్న స్మితా సబర్వాల్ మొన్నటి వరకు చేస్తున్నారు. ఇప్పుడు ఆమె వచ్చేసి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నట్టుగా ఉన్నారు. మనం ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ శాఖ సమీక్ష పెడుతున్నప్పుడు ఆమె వచ్చినట్లేరు. నేను ఎక్కడికి వెళ్తే ఇక్కడే ఉంటాను కదా అన్నారు. ఆకునూరు మురళి మాజీ ఐఏఎస్ ఆఫీసర్ ఆయన ఏమన్నారంటే, ఈ ఐఏఎస్లకు కానీ ఐపీఎస్లకు కానీ ఫ్యాషన్ అయిపోయింది. ఏ ప్రభుత్వం అయితే అధికారంలో ఉంటుందో ఆ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి అడుగులకు మడుగులు ఒత్తుతూ వాళ్ళు చెప్పింది చేస్తూ ప్రతిపక్షాలని ప్రజలను ఇబ్బంది పెట్టి తీరా గవర్నమెంట్ మారిపోగానే ఇక్కడ ఎందుకు ఉండటం అని చెప్పేసి డిప్యుటేషన్ అని అది అనేది అని చెప్పేసి కేంద్ర సర్వీస్కి వెళ్తా ఉన్నారు. అలా వెళ్ళనివ్వద్దు, ఆమెను ఇక్కడే ఉంచండి అని చెప్పేసి ఆయన అన్నాడు. ఈలోపు ఆమె వచ్చేసి నేను ఎక్కడికి వెళ్తాను, నా కేడర్ తెలంగాణ కేడర్ ఇక్కడే ఉంటానని చెప్పేసి ఆమె అంది. అండ్ సీతక్క దగ్గరకు వచ్చేసి ఏదో ఫైల్స్ మీద సంతకాలు కూడా చేసుకుని ఏదో వెళ్ళిపోయింది. సో ఇప్పుడు నేను మాట్లాడేది ఏంటంటే, ఈ ఆకునూరి మురళి అన్న ఆయన ఏదైతే మెన్షన్ చేస్తున్నాడో ఇప్పుడు రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే చూస్తూ ఉంటే ఎగ్జాక్ట్గా ఈ ట్రాన్స్ఫర్లు అటు ఇటు మార్పులు జరపడం అలాగే కనిపిస్తూ ఉంది. రేవంత్ రెడ్డి గతంలో రెడ్ డైరీ అనేది ఒకటి పెట్టి అందులో రాసుకుంటూ ఉన్నాను, ఒక్కరిని వదలని ఏదైతే చెప్పాడో ఎగ్జాక్ట్ ఇప్పుడు అదే కనిపిస్తూ ఉంది. ఆల్రెడీ బీఆర్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళు ఆనాడు మంత్రులుగా ఉన్నారు కొంతమంది, ఎమ్మెల్యేలు ఉన్నారు కొంతమంది. ఈరోజు ఆ మంత్రులుగా ఉన్న వాళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు కొంతమంది, ఎమ్మెల్యేలు గెలిచారు, మరి కొంతమంది వచ్చేసి ఓడిపోయి ఉన్నారు. వారు పరిపాలిస్తున్నటువంటి సమయంలో వారి యొక్క మంత్రివర్గంలో వారి యొక్క డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఏం జరిగింది ఏంటి మొత్తం నోట్ చేసుకుంటున్నారు రెడ్ డైరీలో. ఏ డిపార్ట్మెంట్లో ఫ్రాడ్ జరిగింది, లేదంటే ఏ డిపార్ట్మెంట్ మోసాలు జరుగుతున్నాయి, లేదంటే ఏ డిపార్ట్మెంట్లో అవినీతి ఎక్కువ ఉంది ఏంటి మొత్తం నోట్ చేస్తున్నారు. దీనికి కారణం ఎవరు? ఆ మంత్రి, ఆ డిపార్ట్మెంట్ సెక్రటరీ, ఐఏఎస్ ఆఫీసర్ ఉంటారు వాళ్ళ నోట్ చేశారు. తర్వాత ఈయన పాదయాత్ర చేస్తున్నప్పుడు కానీ బంజారా దండోరా కానీ, ఆ తర్వాత వచ్చేసి వరి వేయద్దు అని చెప్పేసి కేసు చెప్పినప్పుడు డ్రోన్లతో కేసీఆర్ ఎలా వరి పండిస్తున్నాడు ఏంటి అని చెప్పేసి అప్పుడు కానీ, ఆయన ఎర్రవెల్లి వ్యవసాయ క్షేత్రం దగ్గర వచ్చేసి వాళ్ళు ధర్నా చేయడానికి వెళ్ళినప్పుడు కానీ, అండ్ టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ అయినప్పుడు అప్పుడు ధర్నా చేయాలనుకున్నప్పుడు కానీ, ప్రతి చోట కానీ రేవంత్ రెడ్డి అంటుకున్న పోలీస్ ఆఫీసర్లు ఎవరు, దుర్భాషలు ఆడింది ఎవరు? Not only Revanth Reddy, ఈ నాన్ బీఆర్ఎస్ వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి అధికారులు ఎవరు?
అండ్ అధికారంలో ఉన్నటువంటి ఆనాడు కేసీఆర్కి రిమైనింగ్ మంత్రులకి వత్తాసు పలుకుతూ రూల్స్ వైలేట్ చేసే విధంగా చట్టాలను అప్పుడు కూడా మారుస్తూ హడావుడి చేసింది ఎవరు? ధరణి వల్ల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే అప్పుడు ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడుతూ అందులో ఉన్న లోపాలను కూడా ప్రజలు ఎత్తి చూపుతుంటే అది కాదు ఇది కాదు అని చెప్పేసి హడావుడి చేసింది ఎవరు? మొత్తం ఇలా చెప్పుకుంటూ పోతే ఈరోజు ఎవరైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ సమయంలో పాపం సరైనటువంటి ప్రాధాన్యత లేనటువంటి పోస్టులు ఉన్నటువంటి ఆఫీసర్లు ఉన్నారో వారికి ఈరోజు మంచి మంచి పోస్టులు వస్తూ ఉన్నాయి. ఆనాడు ఎవరైతే బీఆర్ఎస్ గవర్నమెంట్లో కీలకంగా పనిచేసి సిన్సియర్ ఆఫీసర్లు ఉంటే సూపర్, అలా కాని పక్షంలో కొంతమంది డిప్యుటేషన్ మీద వెళ్దాం చూస్తున్నారు, మరి కొంతమంది ఇక్కడే ఉన్నప్పుడు వాళ్ళని అటు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అలా ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, IAS ఆఫీసర్లు ఉన్నారు. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే గెలిచింది కాంగ్రెస్ అని చెప్పి తెలియగానే ఇంకా సీఎం ఎవరు, ప్రమాణ స్వీకారం ఎవరు చేస్తున్నారో కూడా ఇంకా చెప్పలే. ఇమీడియట్గా ఆ ఇంటెలిజెన్స్కి సంబంధించి కావచ్చు, లేదన్నప్పుడు ఈ ట్రాన్స్కు జెన్కోకి సంబంధించి ఎవరైతే సలహాదారులు కావచ్చు, చైర్మన్లుగా కావచ్చు, వారి కీలక పోస్టులు ఉన్న వాళ్ళు రాజీనామాలు చేశారు. ఆ తర్వాత వచ్చేసి టీఎస్పీఎస్సీ జనార్దన్ రెడ్డి రాజీనామా చేశాడు. మధ్యలో వచ్చేసి మన రేవంత్ రెడ్డి ఒక సంతకం పెట్టాడు. ఏంటారా బాబు అంటే ఎవరైతే ఈ సలహాదారులుగా ఉన్నారో, ఎవరైతే ఆయా కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారో అన్నీ కూడా కట్, ఇంక అంతే, అక్కడితో ఇంకా అందరివి కూడా అయిపోయింది, వాళ్ళ పదవికాలం ఇంకా అయిపోయినట్లే. సో అన్నీ ఎక్కడెక్కడ వాళ్ళు పోయినాయి అనమాట. ఇప్పుడు మరలా కొత్త వాళ్ళు నియమించాలి. అయితే ఇందులో కొంతమంది రాజీనామాలను ఆమోదించకుండా అలా ఉంచండి అన్నారు. అందులో ట్రాన్స్కో అండ్ జెన్కో సీఎండి ప్రభాకర్ రావు గారు అండ్ ఇప్పుడు వచ్చేసి టి జనార్దన్ రెడ్డి గారు టీఎస్పీఎస్సీ చైర్మన్. ఎందుకు ఈ టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజీలు జరిగాయి, ఎలా ఏంటి, ఆల్రెడీ హైకోర్టుకు రిక్వెస్ట్ చేస్తారు ప్రభుత్వం నుంచి, మాకు ఒక రిటైర్డ్ జడ్జిను లేదా సిట్టింగ్ జడ్జిని ఏమో అడిగినట్టుగా ఉన్నారు ఎంక్వైరీ చేయాలని చెప్పేసి. అండ్ ఈ కరెంటుకు సంబంధించి రైతులకు 24 గంటలు ఉచిత విద్యుత్ ఇవ్వాల, ఒక హైదరాబాద్లో తప్ప మిగతా చోట్ల 24 గంటలు విద్యుత్ ఇవ్వాల. అలాంటప్పుడు అసలు ఏం జరిగింది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో, ఇన్ని రోజులు ఏం జరిగింది, అండ్ అప్పులు వచ్చేసి లెక్కలు ఎందుకు చొప్పుల, వేల కోట్ల అప్పులు ఎందుకు ఉన్నాయి, మొత్తం లెక్కలు చేస్తూ ఉన్నారు. అండ్ వైట్ పేపర్ శ్వేతపత్రం అంటారు. ఏ డిపార్ట్మెంట్లో తెలంగాణ వచ్చిన తర్వాత నుంచి 2014 నుంచి ఇప్పుడు 2023 డిసెంబర్ వరకు అసలు ఏం జరిగింది ఏంటి, కేంద్రం నుంచి నిధులు ఎంత వచ్చినాయి, ప్రభుత్వం నుంచి బడ్జెట్ అలొకేషన్స్ ఎన్ని ఉన్నాయి, అండ్ వీళ్ళు ఖర్చు పెట్టింది ఎంత, ఆయా కార్పొరేషన్ ద్వారా తెచ్చిన రుణాలు ఎన్ని, ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చి తెచ్చిన రుణాలు ఎన్ని, ఇవన్నీ ఇప్పుడు లెక్కలు తెస్తా ఉన్నారు. ఈ లెక్కలన్నీ తెస్తా పోతా ఉంటే వీళ్ళు ఎక్కడైతే డబ్బులు దుబారా చేశారో, డబ్బులు ఎక్కడైతే వేరే వాళ్ళ జేబులు ఎక్కడ మొత్తం బయటపడతాయి. దాంతో అప్పుడు పనిచేసిన మంత్రులు తప్పు చేస్తే జైలుకి వెళ్ళక తప్పదు, అప్పుడు పనిచేసిన మంత్రులకు వకాలు తప్పుచ్చుకున్నట్టు అధికారులు వాళ్ళు జైలుకి వెళ్ళక తప్పదు. వీళ్ళు కాకుండా ఇప్పుడు పోలీస్ సర్వీస్ రూల్స్ అని కొన్ని ఉంటాయి.
అవి వైలేట్ చేసిన వాళ్ళు ఉంటారు కొంతమంది, సో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోక తప్పదు. ఆల్రెడీ రేవంత్ రెడ్డి చాలా క్లియర్గా చెప్పాడు, నేను ఈ రెడ్ డైరీలో ఏవైతే నోట్ చేస్తూ ఉన్నానో, ఏ అధికారుల పేర్లు అయితే ఇందులో ఉంటూ ఉన్నాయో, రేపు రోజు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళు ఒకవేళ రాజీనామా చేసి ఇంట్లో ఉన్నా సరే, విదేశాల్లో ఉన్నా సరే పట్టుకొచ్చి మరీ లోపలేస్తాం వాళ్ళు తప్పు చేస్తే అన్నాడు. కట్టుబడి ఉన్నాడు, ఆల్రెడీ స్టెప్స్ తీసుకుంటా ఉన్నాడు, ప్రక్షాళన మొదలు పెడతా ఉన్నారు. సో ఇప్పుడు చెప్పండి మీరు, Red Dairy అని రేవంత్ రెడ్డి అధికారులను భయపెట్టాడా? ప్రజలకు ఒక భరోసా ఇచ్చి ఆ వేళను ఆయన ముందుకు వెళ్తూ ఉన్నాడు. ఆల్రెడీ ఇప్పటికే ఈ బీఆర్ఎస్లో ఎవరైతే గతంలో వాళ్ళ ప్రభుత్వం ఉన్న సమయంలో ఇబ్బడి ముబ్బడిగా లోన్లు తీసుకొని కట్టి కట్టకుండా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. I think Jeevan Reddy ఎవరు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యే, ఆయనకు నోటీసులు వెళ్ళిపోయింది. మల్లారెడ్డి భూమి మీద కబ్జా చేయడం అని చెప్పేసి ఆల్రెడీ కేసు పెట్టారు, ఆ కోర్టుకు సంబంధించిన నోటీసులు ఏదో వెళ్ళినట్టున్నాయి. అండ్ మిగతా వాళ్ళ సంబంధించి ఆల్రెడీ మొత్తం లిస్టు తీస్తూ ఉన్నారు. ఇలా తీస్తూ పోతా ఉంటే ఓరే దేవుడా, ఒక్కొక్కరు కోట్లను కనపడతా ఉన్నాయి డబ్బులు అయితే. ఏది ఉన్న అధికారాన్ని మిస్యూజ్ చేసి వాళ్ళు సంపాదించింది కావచ్చు, లేదన్నప్పుడు కట్టకుండా ఉన్నది కావచ్చు, రకరకాలుగా. ఈవెన్ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చేసి ప్రక్షాళన అనేటువంటి మూమెంట్లో కూడా ఆయన రైతు బంధుకు సంబంధించి కూడా సో టైం డిలే అవ్వద్దు, ముందు ఇమీడియట్గా అయితే గత ప్రభుత్వం ఎంత అయితే ఇచ్చిందో ఎకరానికి 10,000 అంటే ఇప్పుడు రబీ సీజన్ కదా, 5,000 రూపాయలు ఇవ్వండి అనేది ఇచ్చేస్తున్నారు. బట్ ఇక నుంచి మాత్రం ఏవైతే ప్రజలు కోరుకున్నారో, ప్రభుత్వం నుంచి ఏదైనా ఒక డబ్బు వస్తుంది అంటే అది అర్హుడికి వెళ్ళాలి. 10 ఎకరాల పైబడి ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడో విదేశాల్లోనో లేదంటే సిటీల్లోనో ఉంటూ ఊళ్ళలో భూములు కౌలుకి ఇచ్చేసి బిందాస్గా బతుకుతూ ఉంటే వాళ్ళు కూడా రైతు బంధు డబ్బులు ఏంటి, అది సాగుతున్న కౌలు రైతు కదా రావాల్సింది అని చెప్పేసి అంటున్నారు. సో ఇలా ప్రక్షాళన చేస్తూ ఉన్నారు అన్ని డిపార్ట్మెంట్లు కూడా. టీఎస్పీఎస్సీకి సంబంధించి కూడా త్వరలో నోటిఫికేషన్ రాబోతూ ఉన్నాయి. ఈ కరెంటుకు సంబంధించి కూడా 500 200 యూనిట్లు ఉచితంగా ఇవ్వాలి కాబట్టి అసలు దానిలో లోటు పట్ల మొత్తం చూస్తూ ఉన్నారు. ఇలా ప్రతిదీ అండి, సీరియస్ చెప్తున్నా, after long time, serious after long time Revanth Reddy లాంటి ఒక పాలకుడు నేను చూస్తూ ఉన్నా. అండ్ మొట్టమొదటిసారి అధికారులు అనే వాళ్ళు ఇక నుంచి ఎవరైనా ముఖ్యమంత్రి అవుతే ఉండొచ్చు కాక, మన పని మనం చేద్దాం, మన డ్యూటీ మనం చేద్దాం, రూల్స్ వైలేట్ చేయొద్దు అన్న వాళ్ళు రియలైజ్ అయినట్టు నాకు అనిపిస్తూ ఉంది. మొత్తానికి Red Dairy తెలంగాణని మొత్తం కూడా తెలంగాణ అన్ని వ్యవస్థ సంబంధించి కూడా ప్రక్షాళన చేస్తుందని నాకైతే అనిపిస్తూ ఉంది.